హాయ్ అందరికి, thanks giving, black Friday ఈ వీక్ అంతా అందరు మంచిగా షాపింగ్లు చేస్తా ఉండుంటారు కదా. మేము కూడా కొన్ని కొన్ని షాప్స్ అయితే తిరిగాము. ముందంతా వెళ్ళలేదు, బ్లాక్ ఫ్రైడే రోజు వెళ్ళామన్నమాట. కొన్ని కొన్ని షాప్స్ అయితే తిరిగాము. ఇది చాలా బాగా ఆఫర్ లో ఉంది అనిపించి కొన్ని కొన్నాము. ఇంకా ఇంటికి కావాల్సిన కొన్ని వస్తువులు, బట్టలు ఇలాంటివన్నీ షాపింగ్ చేసాము. ఏమేం కొన్నాను అనేది వ్లాగ్ లో మీకైతే చూపిస్తా. అన్ని డీల్స్ లోనే కొన్నాము. ఏమేం కొన్నామో చూసేయండి. ఏ షాప్కి వెళ్ళినా ఆడవాళ్ళ కళ్ళంతా కిచెన్ ఐటమ్స్ మీదే ఉంటాయి. అవసరం ఉన్నా లేకపోయినా అన్ని కొనుక్కోవాలనిపిస్తా ఉంటది. ఉన్నాయి కొనుక్కోవాలనిపిస్తది, లేని కొనుక్కోవాలనిపిస్తది, అలా అన్ని చూడాలనిపిస్తుంటది. బేసిక్ గా ఆడవాళ్ళు అలాగే ఉంటారు అనుకుంటా. అవునో కాదో నాకు తెలియదు కానీ నేను మాత్రం అలాగే అన్ని కొనాలనిపిస్తది కిచెన్ ఐటమ్స్ చూస్తే మాత్రం. కానీ బ్రెయిన్ ని కంట్రోల్లో పెట్టుకుంటా. వెళ్ళినప్పుడల్లా ఇది మనకు అవసరం లేదని అక్కడి నుంచి వెంటనే పక్కకి వెళ్ళిపోతా. తీసుకున్నా తీసుకోపోయినా చూడడం మాత్రం పక్కా అనమాట. ఇవైతే చాలా క్యూట్ గా భలే ఉన్నాయి కదా, పోపు పెట్టుకోవడానికి భలే క్యూట్ గా అనిపించాయి ఇవి. కానీ తీసుకుందామంటే కాస్ట్ మాత్రం చాలా ఉంది. ఇదైతే చూసారా ఇంత చిన్నగా ఉంది, $50 అనమాట. ఇది అవసరమా నాకు అనిపించింది, ఇంకా అక్కడ పెట్టేసా. ఇప్పుడు మేము వచ్చిన షాప్ హోమ్ గుడ్స్ అనమాట. ఇక్కడ కిచెన్ ఐటమ్స్ కానీ, బాత్రూమ్ సెట్టింగ్ చేసుకోవడానికి, హోమ్ డెకర్స్ ఇట్లాంటివన్నీ దొరుకుతా ఉంటాయి. ఒక ఎలక్ట్రానిక్ వస్తువులు తప్ప మిగతావన్నీ దొరుకుతాయి ఇక్కడ తీసుకోవాలి అనుకుంటే. ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీ అని కూడా చెప్తుంటారు. అంటే ఎలా రావాలంటే చూడడానికి కాస్ట్లీగా అనిపించాలి, కొంచెం బడ్జెట్ లో రావాలి, కొంచెం నీట్ గా ఉండాలి, కొంచెం అప్డేటెడ్ వస్తువులు లాగా ఉండాలి అనిపిస్తే ఇక్కడ తీసుకోవడానికి వస్తూ ఉంటారు. నేను మోస్ట్లీ ఏదైనా డెకరేటివ్ ఐటమ్ కావాలి అంటే హోమ్ గుడ్స్కే వస్తుంటా. ఊరికే షాపింగ్ చేయాలనిపించినా కూడా హోమ్ గుడ్స్కే వస్తుంటాను. ఈ రోజు మాత్రం ఈ హోమ్ గుడ్స్ లో పెద్దగా ఆఫర్స్ ఏం పెట్టలేదు. అందులో వచ్చాము అంటే బాగా తిరిగి తిరిగి చూసి చూసి తీసుకోవాలన్నమాట. అంత టైం అయితే లేదు, ఇద్దరు పిల్లలతోటి పిచ్చి లేసిపోద్ది. వాళ్ళిద్దరు గోల్తోనే ఇంక తిరగాలి అన్న పిచ్చి అయితే తగ్గిపోయింది. మేమైతే బాత్రూమ్ రెనోవేట్ చేద్దాం అనుకుంటున్నాము. ఆ బాత్రూమ్ లో కొన్ని వస్తువులు కూడా చేంజ్ చేద్దాం అనుకున్నాము. వాటికి సంబంధించిన ఏమన్నా కొనాలి అని చెప్పి బాత్రూమ్ సెక్షన్ కి అయితే వచ్చేసాము. ఈ సూపర్ మార్కెట్ల గురించి తెలిసిందే కదా, ఒకటి కొనాలని పోతే 100 కొంటుంటాము. అట్లా ఉంటాయి. ఇవి ఉంటాయి అవి ఉంటాయి అని లేకుండా అన్నీ ఉంటాయి. ఏది చూసినా కొంచెం కొత్తగా అనిపించినా అది కావాలి అనిపిస్తుంటది. మనసును కంట్రోల్లో పెట్టుకొని ఇంకా అలాగా మనకు కావాల్సిన సెక్షన్ లోకి అయితే వచ్చేసా. అన్ని చూస్తున్నా అనమాట. బట్ దేని మీద ఆఫర్ లేదు. కాస్ట్లు కూడా నాకు కొంచెం ఎక్కువగా అనిపించినాయి. ఫస్ట్ లో దొరికినంత బడ్జెట్ లో అయితే ఇక్కడ ఏం దొరకట్లేదు అనమాట. కానీ తప్పట్లేదు, తీసుకోవాల్సి వస్తుంది. ఇంకా బాత్రూమ్ లోకి ఒక షాంపూ హోల్డర్ అయితే కావాలి, దానికోసం అయితే చూస్తున్నా అనమాట. నాకు ఈ బ్లాక్ దానికన్నా వైట్ కొంచెం నచ్చింది. సో అన్ని కలర్ మ్యాచ్ కోసం వైట్ కలర్ లో తీసుకోవాలి అని చెప్పి ఇంకా వైట్ కలర్ అయితే తీసుకున్నాను. ఇదైతే ఏం ఆఫర్ లో లేదు, కానీ 4 ఇయర్స్ బ్యాక్ నేను కొన్న కాస్ట్ కే ఇప్పుడు కూడా ఉందన్నమాట, సేమ్ కాస్ట్. అది తీసేసి ఇది పెడతామని చెప్పి ఇంకొకటి తీసుకున్నా. ఇంక వాటితో పాటు హ్యాండ్ వాష్ ఒకటి, బ్రష్ హోల్డర్, దాని కింద ప్లేట్ అలాంటివన్నీ తీసుకున్నాను. చాలా ఉంటాయి, మనకు కావాల్సిన డిజైన్ కలర్ సెలెక్ట్ చేసుకొని ఒక సెట్ వరకు తీసుకున్నా అన్నమాట. ఇంకా లోపల కావాల్సిన మ్యాట్స్ కూడా తీసుకుందామని చూస్తుంటే నాకైతే ఏమి నచ్చలేదు. అంటే కలర్ మ్యాచ్ చేద్దాం అనుకుంటున్నా, వైట్ గ్రే కలర్ కాంబినేషన్. నాకైతే కావాల్సినట్టు ఏం దొరకలేదన్నమాట. ఇంకా అవంతా అయిపోయిన తర్వాత ఇంక ఇలాగా వాల్ హ్యాంగర్స్ ఇంక ఇట్లాంటివన్నీ కూడా చూస్తున్నాము, కానీ మాకేం నచ్చలేదు. ఇంకా నేనైతే తిరిగి తిరిగి అలసిపోయాను. అర్జున్ ఎలా ఉంటారు అంటే తనకు నచ్చింది నేనే సెలెక్ట్ చేసి తీసే వరకు నన్ను తిప్పుతూనే ఉంటారు. అలా తనకు నచ్చినవి ఒక సెలెక్ట్ చేసుకొని అంతవరకు తీసుకొని వచ్చాము.
ఇంకా మాకు రగ్స్ కావాలన్నమాట. అవి కూడా చూస్తున్నాం. కానీ ఎక్కడ దొరకట్లేదు. ఇంక నువ్వే చూసుకో అని చెప్పేసి నేను కూర్చున్నాను. తను కూడా తిరిగొచ్చారు. కానీ దొరకలేదనమాట. ఇంకా అక్కడి నుంచి బిల్లేసుకొని కాస్కోకైతే వచ్చేసాము. కాస్కోలో అయితే చాలా మంచి డీల్స్ పెట్టారు. తీసుకునే వాళ్ళకి తీసుకున్నన్ని అన్నట్టు పెట్టారనమాట. కానీ మాకు అన్నీ అవసరం లేదు. కొన్ని తీసుకున్నాము. ఏమేమి తీసుకున్నామో చూసేయండి. లోపలికి రాగానే ఇది కనిపించింది. కాసేపు ఎంటర్టైన్ అవుదాము, ఆర్నాని ఎంటర్టైన్ చేద్దాం అని చెప్పి ఇట్లా కూర్చొని ఓవర్ యాక్షన్ చేస్తున్నాను. నాకు అసలు రాదు ఇది ఎలా ప్లే చేయాలో కూడా. బట్ కాకపోతే ఊరికే అలా అలా నొక్కేసాము. ఇంకా అలా సెక్షన్స్ తిరుగుతూ ఉంటే ఈ పాప్కార్న్ మేకర్ అయితే కనిపించింది. చాలా ముద్దుగా అనిపించింది. తీసుకుంటే బాగుండు అనిపించింది. కానీ ఒకదానికొకటి ఎక్కువగా ఉంటాయని ఏం తీసుకోలేదు. అన్నిటికన్నా ఇది చాలా బెస్ట్ డీల్ అనిపించింది. $50కి 2 పాట్స్ వస్తున్నాయి అనమాట. Slow food cooker చాలా బాగా నచ్చింది. కానీ మా వారు వద్దు అన్నారు. అంటే మేము కుక్ చేసుకునేదే తక్కువ, తినేదే తక్కువ, అది ఎందుకు అనిపించింది. కిచెన్ ఐటమ్స్లో అయితే కొన్ని రకాల డీల్స్ పెట్టారు కానీ మరి వావ్ అనేటట్లయితే ఏం పెట్టలేదు. అందుకని చెప్పి ఎక్కువగా ఏం తీసుకోలేదు. బట్ నాకు ఈ ప్యాన్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంతకుముందు $19 ఉండేది. అప్పుడే బెస్ట్ డీల్ అనిపించింది. కానీ నేను తీసుకోలేదు. ఇప్పుడు నా లక్కి $15కి పెట్టారు. నాకు భలే నవ్వొచ్చింది. ఖచ్చితంగా తీసుకోవాలి అని చెప్పి తీసేసుకున్నాము. కిచెన్లో అన్ని మార్చేస్తున్నా అనమాట. నాన్ స్టిక్ అన్ని తీసేసి స్టీల్వి, ఇంక ఇట్లా క్యాస్ట్ ఐరన్వి ఇట్లాంటివి వాడుకోవడానికి ట్రై చేస్తున్నా. చిన్న చిన్నగా డీల్స్ ఉన్నప్పుడు తీసుకొని పెట్టేసుకుంటున్నా. ఇంకా కిచెన్లో ఎంతకన్నా ఎక్కువ తీసుకోవాలి అని అనుకోలేదు. చూసే కొద్దీ ఇంకా తీసుకోవాలి తీసుకోవాలి అనిపిస్తది. సో బట్టలు తీసుకుందాం అనుకున్నాం. కానీ బట్టల కన్నా ముందు ఫుడ్ సెక్షన్ అయిపోకూడదాం. ఎందుకంటే బట్టల దగ్గరికి వెళ్తే ఇంకా మనం పక్కకు రాలేం కదా. అందుకని ఫుడ్ సెక్షన్కి వెళ్తే పానీపూరి కనిపించింది. తీసుకోవాలనిపించింది. మా వారు తీసుకోమన్నారు కానీ ఇంకొద్దు అనిపించింది నాకు. ఈ మధ్య ఆయిల్ ఫుడ్ చాలా ఎక్కువ అవుతుంది, ఇంకొద్దులే అనుకున్నాము. ఇంకా చూస్తా ఉన్నాం అనమాట సెక్షన్స్, ఫుడ్ ఇంకా ఏమన్నా పెట్టారా అని. ఈలోపు మా వాళ్ళకి మంచిగా అమ్మ కావాలి అనిపించింది. కాసేపు నా ఒళ్ళో సేద తీరినారు. చిన్న పిల్లలు అంతే కదా, అప్పుడప్పుడు అమ్మని మిస్ అవుతూ ఉంటారు గంటకు ఒకసారి. ఇంట్లో ఉంటే అప్పుడప్పుడు వచ్చి హగ్ చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి టైంలో కుదరదు కదా, అలా అనమాట. ఇంకా బక్కల హవా కూడా కనిపించింది. కానీ అంత స్వీట్ మా ఇంట్లో ఎవరు తినరు. అర్జున్కి టైం ఇస్తే తింటారు మంచిగా. కానీ స్వీట్ అయితే నేను అసలు ఎలో చేయను అనమాట ఎక్కువ తినడానికి. ఆల్రెడీ అప్పుడప్పుడు స్వీట్స్ తింటానే ఉంటాము. కానీ ఇప్పుడు ఈ బాక్స్ మొత్తం తీసుకొస్తే తానే తినాల్సి వస్తుంది. అందుకని చెప్పి ఇంక తీసుకోలేదు. ఇంక బట్టల సెక్షన్లోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంక అన్ని తిరిగి చూసి చూసి లాస్ట్కి పిల్లలకైతే ఒక 3 జతల బట్టలు అయితే తీసేసుకున్నాను. ఎక్కువ ఏం తీసుకోలేదన్నమాట. చెప్పా కదా బ్రెయిన్ని కంట్రోల్లో పెట్టి తీసుకోవాలి అని డిసైడ్ అయ్యాను అని. అంటే ఈ ఒక్క షాపే కదా, ఇంకా మనం చాలా షాపులు తిరుగుతాము, ఎక్కడ ఏం నచ్చుతాయో తెలీదు. అందుకని చెప్పి ఒక 3 పేర్స్ అయితే తీసుకున్నా. కానీ బట్టలు చాలా బాగా పెట్టారు కాస్కోలో. అంటే చూడ్డానికే కాదు, అవి క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. కలర్స్ కూడా బాగా అనిపించింది. ఇంకా మంచివి కూడా ఉన్నాయి. ఇంకా మేమైతే కొన్ని తీసుకున్నాము, డీల్స్లో ఉన్నవి కొన్ని తీసుకున్నాము. ఇంకా తర్వాత షూ కూడా తీసుకున్నాం అనమాట. షూ కూడా నచ్చినాయి, బాగున్నాయి అనిపించింది. నేను ఒక షూ తీసుకున్నా. మా వారైతే తీసుకుంటా అని చూసారు కానీ తన సైజ్ సెట్ అవ్వలేదు, అందుకని తీసుకోలేదు. ఇంకా కావాల్సినవి ఏముంటాయి ఇంట్లోకి, డైపర్స్ పిల్లలకి, వీటిలో ఏమైనా డీల్స్ ఉన్నాయా అని చూసాము. కిర్క్లాండ్ వాటి మీద అయితే ఏం లేవు, కానీ హగ్గీస్ మీద $10 ఆఫర్ పెట్టారు. అంటే $49 ఉంటుంది. $10 ఆఫర్ పెట్టి $39కి అయితే ఇస్తున్నారు.
కానీ మొన్నే తీసుకెళ్ళాం మేము డైపర్స్. ఇంక అందుకని చెప్పి తీసుకోలేదన్నమాట. ఇప్పుడు వీడు ప్రైస్ తగ్గించారు కాబట్టి మనం ప్రైస్ మ్యాచ్ చేసుకోవచ్చు 1 మంత్ లోపల. కానీ మేము 1 మంత్ కన్నా ముందే తీసి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు అది కూడా చేయలేము. సో it's ఓకేలే అనుకోని ఇంక బిల్లింగ్‌కయితే వెళ్ళిపోయామనమాట. బిల్లింగ్ సెక్షన్ అంతా మా వారే చూసుకుంటారు. అంటే నేను షాపింగ్ చేయడం, బిల్లింగ్ అయితే మా వారేస్తారు. ఇంక తీసుకొని వెళ్ళిపోతున్నారనమాట పిల్లల్ని. పిల్లల్ని తీసుకొని బయటికి రావడం అంటే పెద్ద సాహసం అనే చెప్పాలి. ఇంత చిన్న పిల్లలతో షాపింగ్ అంత ఈజీ కాదు. అసలు నాకు ఇంట్లోంచి బయటికి కూడా రావాలనిపించదు. కానీ తలకాయ నొప్పొస్తుంది వీళ్ళిద్దరితోటి. మా వారు కూడా ఇలాంటి డీల్స్ ఉన్నప్పుడన్నా రావాలి కదా! అందరు తిరుగుతారు మంచిగా, మనం కూడా తిరుగుదాం కదా! అంటే సరే అని వచ్చాము. ఇంక ఏడ్చారు ఇద్దరు మంచిగా. ఇద్దరిని ఊపి, ఊపి అట్లా చేసి, ఇట్లా చేసి మంచిగా నిద్రైతే పంపించా అనమాట. ఇంక నిద్రపోతున్నారు ఇద్దరు. ఇంకా మా వారు కూడా అలసిపోయారు వీళ్ళతోటి, చిరాకొచ్చిందన్నారు. సరే అని కారులోనే ఉంచి వాళ్ళ ముగ్గురిని నేనైతే వాల్‌మార్ట్‌కొచ్చాను. ఈ ఒక్క స్టోర్ అలా తిరిగొచ్చేస్తాను అని. ఇంక ఇక్కడైతే ఎక్కువగా ఆఫర్స్ ఏం కనిపించలేదు. కొన్ని ఎలక్ట్రానిక్స్ మీద చాలా మంచిగానే పెట్టారు. బట్టలు కూడా పెట్టారు. కానీ నేనేం చూడలే అన్నమాట. మా వారికి సెట్ అవుతాయేమోనని కొన్ని చూసాను. కానీ తను వద్దన్నారనమాట. సరే అని నేను ఇంకేం తీసుకోలేదు. క్రిస్మస్ కూడా దగ్గరకొస్తుంది కదా! క్రిస్మస్‌కి కావాల్సిన ఐటెమ్స్ అన్నీ పెట్టారనమాట. మంచి ఆఫర్‌లు కూడా ఉన్నాయి వాల్‌మార్ట్‌లో కూడా. కానీ ఇవేమీ నాకు అవసరం లేదు కాబట్టి నేనేం తీసుకోలేదు. ఈ సాంటా తాతలైతే నాకు చాలా నచ్చినాయి. నాకు ఇంట్లోకి కొన్ని ఫ్లవర్ వాజ్‌లయితే కావాలి చిన్న చిన్నయి. అట్లాంటివి చూసా అనమాట నేను. బట్ నాకు కావాల్సిన సైజులో, డిజైన్‌లో ఒక్కటి కూడా దొరకలేదు నాకు. ఇంకా అలా ఒక రౌండేసుకొని ఇంకా చూసుకుంటూ వెళ్ళిపోయా అనమాట. ఇంకింతే అనమాట. కొన్ని డీల్స్ గూడా పెట్టారు. అవి లాస్ట్‌లో చూపిస్తా. అయితే ఇక్కడ నాకొక విషయం బా నచ్చింది. వాల్‌మార్ట్‌లో గూడా మనకు కావాల్సిన ప్రతి కలర్ క్లాత్ దొరుకుతుందనమాట. ఇలా టౌన్‌లలో దొరుకుతుంది. అంటే మీటర్లు కావాలంటే మీటర్ లెక్కన తీసుకోవచ్చు. లేదు అంటే ఇలా కలర్స్ క్లాత్‌లు ఆల్రెడీ మీటర్స్ లెక్కన కట్ చేసి పెట్టిన కలర్స్ ఉన్నాయి. అవి గూడా తీసుకోవచ్చు. ఇంకా రకరకాల క్లాత్స్ గూడా దొరుకుతున్నాయి. ఎంబ్రాయిడింగ్ చేసుకోవడానికి అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. ఇక్కడి నుంచి తీసుకొని చేసుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. నాకైతే ఎంబ్రాయిడింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్. ఈసారి ఖచ్చితంగా ట్రై చేయాలి. నాకైతే బా అనిపించింది. ఎవరికైనా తెలియకపోతే తెలుస్తది కదా అని చూపించా అనమాట ఈ సెక్షన్. ఎవరికైనా ఏమైనా అవసరం ఉంటే ఇక్కడికొచ్చి తీసుకోవచ్చు. ఇంకొకటి టప్పర్‌వేర్ అనమాట. ఇవైతే నేను ఫస్ట్ 4 ఇయర్స్ అంటే 3 ఇయర్స్ బ్యాక్ లెండి. $14, $15 పెట్టి కొన్నా. ఇప్పుడైతే $7కే ఉంది ఆఫరు. మంచి డీల్. కావాల్సింది అనుకున్నోళ్ళు తీసుకోవచ్చనమాట. స్టోరేజ్‌కి బానే ఉంటాయి. ఇవి ఇంకా క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. నాకు వీళ్ళు పెట్టిన డీల్స్‌లో నచ్చింది ఇదొక్కటే అనమాట. ఇంక ఈ బిర్యానీ పోట్ కూడా బానే ఉంది. మొత్తానికి షాపింగ్ అంతలో నేనేం కొన్నాను అనేది షార్ట్స్‌లో చూపిస్తా అనమాట. ఫాలో అవుతూ ఉండండి మన షార్ట్స్. మన ఛానెల్‌ని కూడా ఫాలో చేయండి. ఎవరైనా ఫస్ట్ టైమ్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానెల్‌ని సపోర్ట్ చేయండి అబ్బా! ఉంటా మరి. బాయ్. ఈ పాట్ కూడా బాగుంది. కావాలనుకున్నోళ్ళు కొనుక్కోవచ్చు. మనకి ఇదే కాస్ట్‌కోలో పెట్టారు కదా! 2 పాట్స్ ఉన్నవి $50కి. ఇక్కడ సింగిల్ పాట్ $34కి ఉందన్నమాట. సరేనా మరి ఉంటా. బాయ్.